అని అహంకారంతో అంటాడు. అలా వాళ్ళిద్దరి మధ్య కఠోరమైన యుద్ధం జరుగుతుంది. కృష్ణుడు గుద్దే గుద్దులకి కాలయవనుడు రక్తం కక్కుతూ ఉంటాడు. కృష్ణుడు కాలయవనుడి తల మీద నిలబడి యమునా నది నుండి బయటికి వస్తాడు. అప్పటికే బృందావనం ప్రజలు అందరూ అక్కడికి వచ్చి ఉంటారు. కృష్ణుడు నవ్వుతూ కాలయవనుడి తల మీద నాట్యం చేస్తాడు. అలా నాట్యం చేస్తుంటే కృష్ణుడు బరువు భరించలేక కాలయవనుడు కేకలు పెడుతూ ఉంటాడు. కృష్ణుడు కాలయవనుడి మీద చేసిన నాట్యం పేరే కాళీయమర్దనము. అక్కడికి కాలయవనుడి భార్యలు వచ్చి కృష్ణుడిని మా పసుపు కుంకుమలని కాపాడండి అని వేడుకోగా కృష్ణుడు కాలయవనుడి తల మీద నుండి క్రిందికి దిగి క్షమిస్తాడు. పో కాళియా, ఇక్కడ నుండి వెళ్ళిపో, నా పాదముద్రలు నీ తల మీద పడ్డాయి కదా, అవి చూసి గరుడ నీ జోలికి ఇక రాడు. ఈ రోజు నాగపంచమి. ఈ రోజు మనుషులు ఎవరైనా సరే మీకు పాలతో అభిషేకం చేసి పూజలు చేస్తే మీరు వారికి రక్షణగా ఉంటూ వాళ్ళకి మీ అనుగ్రహం ఇవ్వాలి అని మాట తీసుకుంటాడు. అలా ఇప్పటికీ మనం ప్రతి సంవత్సరం నాగపంచమి.